Hi friends, welcome to maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే ఎంతో ఎమ్మీ ఎమ్మీగా tasty టేస్టీగా స్పైసీగా మిర్చి బజ్జి పల్లెటూరు స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇంట్లోనే ఈజీగా ఇదిగోండి ఈ విధంగా అయితే పచ్చిమిర్చి గింజలు అయితే తీసేస్తున్నానండి. వామ్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి మిర్చి అయితే కనుక ఈ విధంగా చాకుతో అయితే ఘాట్లు పెట్టుకుని దానిలో ఉన్న గింజలన్నీ తీసేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో వాములు అయితే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఇదిగోండి సాల్ట్ ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అయితే కనుక వామునైతే కనుక మెత్తగా అయితే చేత్తో ఇలా రఫ్ చేస్తున్నానండి. ఈ విధంగా రఫ్ చేస్తే మనకైతే కనుక కొంచెం అది మ్యాష్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీనిలో అయితే కనుక కొంచెం శనగపిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ శనగపిండిని తడి పొడిగా అయితే కలుపుకుని మిర్చీలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకున్న మిర్చీలన్నిటిలోని ఈ పౌడర్ని అయితే కనుక పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మిర్చి కోసం అయితే మనం ముందుగా పిండిని అయితే కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే నేనైతే కలిపేసుకుంటున్నాను కదా. కలుపుకున్న వాటిని అయితే మిర్చి యాడ్ చేసేసుకుంటున్నాను. వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా అయితే మిర్చీలు అయితే కూర పెట్టుకుంటున్నాను అండి. స్పూన్తో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మనమైతే కనుక మన ఇష్టం విధంగా ఇదా తీసుకున్న పచ్చిమిర్చిని అయితే కనుక ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అయితే కనుక ఇదిగోండి నేనైతే కనుక తీసుకున్న పచ్చిమిర్చీలన్నింటిలో ఈ విధంగా అయితే యాడ్ చేశాను. దాని తర్వాత అయితే ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం శనగపిండి వేసుకుని మనకి కావాల్సినంత శనగపిండి, మనం ఎన్ని మిర్చీలు తీసుకున్నామో దాన్ని బట్టి కొంచెం అయితే శనగపిండి యాడ్ చేసుకుని దానిలో కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ కూడా పోసుకుని మిర్చి బజ్జీకి సరిపడగా మనమైతే కనుక కొంచెం జోరుగా అయితే కలుపుకుంటే సరిపోతుందన్నమాట. సో చూడండి నేనైతే కనుక టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుని ఈ విధంగా అయితే కొంచెం తినే సోడా కూడా కలుపుకుంటున్నానండి. ఇదిగోండి తినే సోడా కలుపుకుంటే బజ్జీ అయితే పొంగడానికి ఛాన్స్ ఉంటుంది కదా, సో అందుకోసం చెప్పేసి తినే సోడా కూడా కలుపుకున్నాను అనమాట. సో ఈ విధంగా పిండి అయితే కొంచెం జారుగా వచ్చేలాగైతే వేసుకుంటున్నాను. ఎందుకంటే మిర్చి కనుక మనం ఉంచిన తర్వాత డిప్ చేస్తే కనుక ఈ విధంగా డిప్ చేసిన తర్వాత అయితే కనుక మంచిగా రావాలని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఒక కడాయి తీసుకుని దానిలో అయితే ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి నేనైతే కనుక మనం ఆల్రెడీ ముందుగానే డిప్ చేసి ఉంచుకున్న పిండిలో అయితే కనుక ఈ విధంగా అయితే డిప్ చేసుకుని నేనైతే మిర్చిని అయితే ఈ విధంగా వేసేస్తున్నానండి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మిర్చి వేగిన తర్వాత అయితే కనుక మంచి కలర్ వచ్చిన తర్వాత నేనైతే వీటిని అయితే తీసేస్తున్నాను అనమాట. సో యాడ్ చేసుకున్న మిర్చి అన్నీ ఈ విధంగా అయితే వేయించుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే పల్లెటూరు స్టైల్ అయితే చాలా స్పైసీగా చాలా tasty గా అయితే వస్తాయండి. సో చూడండి ఇలా మిర్చీలన్నీ ఈ విధంగా అయితే కనుక వేయించుకున్నాను అనమాట. దాని తర్వాత వచ్చేసరికి ఇదిగోండి మిర్చి అంతా రెడీ అయిపోయింది. సో దీనిలో వచ్చేసరికి నేనైతే కనుక హోటల్ స్టైల్ లాగా నేనైతే కనుక ఇదిగోండి ఇలా అయితే తీసుకుని కొంచెం కొత్తిమీర, వేరుశనగ పప్పులు, అలాగే ఉల్లిపాయలు, కొంచెం నిమ్మకాయ కూడా తీసుకున్నానండి. ఈ విధంగా అయితే వాటిలో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా తింటే చాలా tasty గా స్పైసీగా చాలా బాగుంటాయి కదా. సో మిర్చి అన్నిటికి ఈ విధంగా అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో చూడండి చాలా tasty గా స్పైసీగా అయితే కనిపిస్తున్నాయి కదా, చూడగానే నోరూరిపోతుందండి. నాకైతే చాలా బాగున్నాయి. సో ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.